రిజిస్ట్రేషన్ నిషేధిత జాబితా 22Aలో ఉన్న భూములను ఫ్రీహోల్డ్లో అక్రమాలకు పాల్పడిన తహసీల్దార్ ఆదాయానికి మించి ఆస్తులపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని మంగళవారం ఏసీబీ కార్యాలయంలో సిఐ నాగరాజును CPI ప్రతినిధి బృందం కలిసి వినతి పత్రం ఇచ్చారు. అనంతరం ఆ పార్టీ జిల్లా కార్యదర్శి గాలిచంద్ర మాట్లాడుతూ అనేక పోరాటాల ఫలితంగా భూమి లేని గ్రామీణ వ్యవసాయ కూలీలకు సాగు భూమి పంపిణీ చేసేందుకు అసైన్మెంట్ ద్వారా భూమి మంజూరు చేసే పథకం తీసుకురాబడింది. ఈ పథకం ద్వారా రాష్ట్రంలో అనేక మంది వ్యవసాయ కూలీలు భూమిని పొంది సాగు చేసుకుని జీవనం సాగిస్తున్నారు. ఈ భూమిపై గతంలో అనేక ప్రభుత్వాలు అమ్ముకోవడం, కొనుగోలు చేయడం అనుమతించాలని ప్రయత్నించి ప్రజల తిరుగుబాటుతో ఉపసంహరించుకోవడం జరిగిందన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రంలో అసైన్మెంట్ భూములను పొంది 20 సంవత్సరాల అనుభవం కలిగి ఉన్న వారి భూములపై పూర్తి హక్కు కల్పిస్తూ రిజిస్ట్రేషన్ నిషేధిత జాబితా 22A చట్ట సవరణ ద్వారా ఫ్రీ హోల్డ్ కల్పించడం జరిగింది. ఈ చట్ట సవరణ జరగడానికి ముందే రాష్ట్రంలో వైసీపీ నాయకులు, వారి బంధువులు ఒక ప్రణాళికాబద్ధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఈబీసీల చేతుల్లో ఉన్న భూములను సామ దాన దండోపాయాలను ఉపయోగించి కారు చౌకగా కొనుగోలు చేయడం, తప్పుడు డాక్యుమెంట్స్ సృష్టించి రిజిస్ట్రేషన్లు చేయించుకున్నారని ఆరోపించారు.
గత వైసీపీ ప్రభుత్వంలో 22A amendment act ద్వారా ఫ్రీ హోల్డ్ చేసే క్రమంలో అక్రమాలకు పాల్పడినటువంటి కడప జిల్లాకు సంబంధించినటువంటి 13 మంది తహసీల్దార్లకు షోకాజులను నోటీస్ జారీ చేయడం పైన భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆ తహసీల్దార్లకు సంబంధించినటువంటి ఆదాయానికి మించిన ఆస్తులు కూడబెట్టుకున్నారనేటువంటి కోణంతో విచారణ జరిపించి వాళ్ళ ఆస్తులను అటాచ్ చేయాలని చెప్పి ఈరోజు ఏసీబీ కార్యాలయానికి రావడం జరిగింది. ఏసీబీ కార్యాలయంలో డిఎస్పీ గారికి వినతిపత్రం ఇవ్వాలని వస్తే ఆయనేమో అందుబాటులో లేడు. సిఐ గారు ఉన్నా కూడా ఈ వినతిపత్రం స్వీకరించడం వల్ల కాన్ఫిడెన్షియల్ అభియోగాలు ఏవైతే ఉంటాయో వాటి మిస్యూజ్ చేసేటువంటి అవకాశం ఉంది అనేటువంటి కారణంతో ఆయన వినతిపత్రము పత్రికాముఖంగా తీసుకోవడానికి నిరాకరించడం జరిగింది. కాబట్టి పత్రికాముఖం కాకుండానే ఆయనకు వినతిపత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా గత వైసీపీ ప్రభుత్వంలో ఎన్నో దశాబ్దాల క్రితము పోరాటాల ఫలితంగా వచ్చినటువంటి అసైన్మెంట్ కమిటీ ద్వారా పొందినటువంటి గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ కూలీలు ఎవరైతే ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఆర్థికంగా వెనుకబడినటువంటి వర్గాలకు ఏవైతే భూములు పంపిణీ చేశారో ఆ భూముల పైన పూర్తి హక్కు కావాలని చెప్పి కనీసము లోన్ తీసుకోవడానికి అగ్రికల్చర్ లోనే కాకుండా ఎల్టీ లోన్ కూడా తీసుకోవడానికి హక్కు కావాలని చెప్పి అనేక మంది విజ్ఞప్తి చేస్తూ వచ్చారు. అదేవిధంగా ఈ భూములను అమ్మొచ్చు, కొనొచ్చు అనేటువంటి ఒక క్లాజ్ తీసుకురావాలనేటువంటి పాలక ప్రభుత్వాల ఆలోచనను పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తే వాటిని గతంలో ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, దాన్ని తాత్కాలికంగా రద్దు చేసుకుంటా వచ్చింది. అయితే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో గత ప్రభుత్వ విధానాలు కాకుండా ఈయన 22A amendment act అనేటువంటి పేరుతో నిషేధిత భూముల జాబితాలో ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ను ఈరోజు సమూలంగా మార్పులు చేసి అమ్మొచ్చు, కొనొచ్చు, అది 20 సంవత్సరాల అనుభవం ఉంటే చాలు అనేటువంటి ఒక కారణంతో మొత్తము ఒక జీవో తీసుకురావడం జరిగింది. ఈ జీవోను బేస్ చేసుకొని రూల్ ప్రకారము, ఒక ప్రొసీడింగ్స్ ప్రకారము గ్రామ స్థాయిలో విఆర్ఓలు, ఆర్ఐలు గ్రామ స్థాయిలో ఎవరైతే గతంలో అసైన్మెంట్ పొంది ఉన్నారో అసైన్మెంట్ పొంది అనుభవం కలిగినటువంటి వాళ్ళు, 20 సంవత్సరాలు కలిగి ఉన్నటువంటి వాళ్ళు హక్కుదారులు అయ్యే పూర్తి హక్కులు కల్పించడానికి మీకు ఏమైనా అభ్యంతరం ఉందా అనేటువంటిది గ్రామ స్థాయిలో వాళ్ళు విచారించాలి, దాంట్లో ఎగ్జిబిట్ చేయాలి. కానీ ఆ విధమైనటువంటి దాని ద్వారా ఎంఆర్ఓ తర్వాత ఆర్డీఓ నుంచి జాయింట్ కలెక్టర్ ద్వారా కలెక్టరు ఆమోదం తెలపాలి. కానీ ఈ ప్రొసీజర్ ఏది ఫాలో కాకుండా తహసీల్దార్ స్థాయిలో ఇవాళ 20 సంవత్సరాల అనుభవం ఉండాది అనేటువంటిది, అనుభవం ఉన్నటువంటి వాళ్ళు అమ్ముకున్నారనేటువంటి ఒక తప్పుడు డాక్యుమెంట్లన్నీ క్రియేట్ చేసి రిజిస్ట్రేషన్తో సంబంధం లేకుండానే ఆన్లైన్ మ్యూటేషన్ చేసినటువంటి ఘటనలు అనేకం ఉన్నాయి. అంటే అడుగడుగున వైలేషన్ చేయడానికి ఇవాళ అధికార పార్టీ కొమ్ము కాసినటువంటి తహసీల్దార్లు భారీ ఎత్తున మామూళ్ళు తీసుకొని ఇవాళ మ్యూటేషన్కు పాల్పడినటువంటి అభియోగాలు కూడా ఇవాళ ఉంటున్నటువంటి నేపథ్యంలో జిల్లాలో ఎవరికైతే షోకాజులు నోటీసులు జారీ చేయబడ్డాయో వాళ్ళందరి ఆదాయానికి మించిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటినింటిని కూడా అటాచ్ చేయాలా. అంతకంటే ముందు వీళ్ళందరినీ తక్షణం ఉద్యోగాల నుంచి తొలగించి క్రిమినల్ కేసులు నమోదు చేసి ఆదాయాలు ఆస్తులను అటాచ్ చేసి విచారించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే భారీగా అక్రమాలకు పాల్పడినటువంటి వాళ్ళు ఇవాళ ఆర్డీఓ స్థాయిలో ఉన్నారు, ఆర్డీఓ ఆఫీసులలో ఏఓ స్థాయిలలో ఉన్నారు, ఇంకా ఉన్నత స్థాయి ఉద్యోగాలు పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇటువంటి వాళ్ళు విధుల్లో కొనసాగుతూ ఒక పక్క, ఇంకొక పక్క వాళ్ళ మీద షోకాజ్ నోటీస్ జారీ చేసి విచారణ చేస్తామంటే విచారణ చేసేటువంటి దాంట్లో అనేకమైనటువంటి ఇన్ఫ్లుయెన్స్ చేసేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి వీళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ACB గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. వీళ్ళు చర్యలు తీసుకోవాలని చెప్పి, అదేవిధంగా మహానాడు కడపలో జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇక్కడికి వచ్చేటటువంటి రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ దృష్టికి, అదేవిధంగా ముఖ్యమంత్రి దృష్టి కూడా ఈ విషయాన్ని తీసుకొని పోతాం. ఎవరైతే అక్రమాలకు పాల్పడి ప్రజలను వివిధ రూపాలలో ఇబ్బందులకు గురి చేశారో, భూ వివాదాలను పరిష్కారం చేయాల్సినటువంటి రెవెన్యూ అధికారులు భూ వివాదాలను పెంచి పోషించారో వీళ్ళపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.